Hello everyone, good evening. నేను మీ రాజీ. DSC 17 ఏళ్ల నాటి నా కల అనుకోవచ్చు. అంటే సీరియస్గా ప్రిపేర్ అవుతూ, మామూలుగా అయితే చిన్నప్పటి నుంచి టీచర్గా కావాలని అనుకుంటూనే ఉన్నాను. కానీ ఒక 16 ఏళ్ళ నుంచి కంప్లీట్గా చదువుతూ ఉన్నానన్నమాట. మారిన బుక్స్ చదువుతూ మొత్తానికి అంటే ఫ్యామిలీని చూసుకుంటూ, మ్యారేజ్ అయింది, అలాగే చదువుతూ ఉన్నాను. నాలాంటి కండిషన్లో చాలామంది ఉండొచ్చు. ఒక 50% మంది నాలాగా ఉంటారు, మిగతా వాళ్ళు కొంచెం ఫ్రెషర్స్ ఉంటారు. ఓకేనా? కొంతమంది బ్రేక్ తీసుకుని మళ్ళీ చదివే వాళ్ళు ఉంటారు. కానీ కంటిన్యూస్గా మధ్య మధ్యలో చదువుతూనే ఉన్నాను. నా స్టోరీ నేను ఫెయిల్యూర్ స్టోరీలో చెప్పాను కదా. అయితే ఇప్పుడు సీరియస్గా చదవదామని ఇంకా నిర్ణయించుకున్నాను. ఈ ఇయర్కి ఇంక ఈ ఇయర్కి చదివేసి వస్తే వచ్చింది జాబ్, లేదంటే మొత్తానికి ఆపేద్దాం అనేసి నిర్ణయించుకున్నాను. మళ్ళీ జాబ్ కూడా మానేస్తూ ప్రైవేట్ జాబ్లో సెటిల్ అయ్యాను. మానేసి మళ్ళీ ఈ ఇయర్ చదువుదామనేసి బుక్స్ పట్టుకున్నాను అనమాట. అయితే ఏమైందంటే చూసారు కదా, SC classification అనేది వచ్చింది మధ్యలో. ఇప్పుడు తీర్పు ఇచ్చారు. మళ్ళీ ఏంటి, ఒక నెల రోజులు మళ్ళీ గడువు పెరిగింది. మీరు విన్నారో లేదో, ఈ రోజే వచ్చింది న్యూస్, అది ఇప్పుడే వచ్చింది. ఒక నెల రోజులు గడువు పెంచుతూ మళ్ళీ సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిందనమాట. ఇది ఇలాగే ఉంటుంది కండిషన్. కాకపోతే ఇంకా సిలబస్ని ఇంకా పర్టికులర్గా ఇంకా పర్ఫెక్ట్గా చదువుదాం, అది ఉన్నదాన్ని మనకు అనుకూలంగా మార్చుకుందాం. ఇదే నేను ఫస్ట్ నుంచి చెప్తున్నా. అది ఎప్పుడు ఇచ్చినా DSC మనకు అనవసరం, కానీ ఉన్న టైంని యూటిలైజ్ చేసుకుందాం. చేసుకుని ఎలా అంటే నేను చెప్తున్నాను కదా, లైవ్లో క్వశ్చన్స్ అడుగుతున్నాను, మీకు టాపిక్ ఇస్తున్నాను, క్వశ్చన్స్ అడుగుతున్నాను. ఈ 4 డేస్ ఏంటంటే మా ఇంట్లో మ్యారేజ్ అనమాట, మా అక్క వాళ్ళ పాపది. సో దానివల్ల నేను బిజీగా ఉన్నాను ఈరోజు కూడా. సో రేపు ఇంటికి వెళ్ళిపోతాను, ఎల్లుండి నుంచి మళ్ళీ లైవ్లు మనకు స్టార్ట్ అవుతాయి. ఓకేనా? ఇక్కడ ఉన్నా కానీ నా మనసంతా మళ్ళీ బుక్స్ మీదే ఉంది. అంటే ఒక టార్గెట్ అనేది పెట్టుకున్న తర్వాత మైండ్ అలాగే ఉంటుంది. ఎన్ని ఫంక్షన్స్ ఉన్నా ఎక్కడికి వెళ్ళినా కూడా మైండ్ అలాగే ఉంటుంది. ఈవెన్ పడుకున్నా కూడా అదే గుర్తొస్తుంది DSC. So చదువుదాం, ఇంకా బాగా చదువుదాం, ఏ సబ్జెక్ట్ మీద కాన్సన్ట్రేట్ చేద్దాం. ఇంకా ఉంది కాబట్టి, టైం ఉంది కాబట్టి నోటిఫికేషన్ ఇంకా వేయలేదు. ఇంకా SC classification ఒక మంత్ గడువు పెంచారు. అంటే టైం ఎక్కువే ఉన్నట్టు, 3 months 4 months ఉన్నట్టు మనకు అర్థమవుతుంది. సో ఉంది కాబట్టి ఏం చదువుదాం, ఏం చదువుదాం అంటే ఫస్ట్ మన సబ్జెక్ట్ చదువుదామా, లేదంటే మిగతా సబ్జెక్టులు చదువుదామా? మన సబ్జెక్ట్ అనేది కంపల్సరీగా గ్రిప్ తెచ్చుకోవాలి. సో మన సబ్జెక్టే చదువుదాం ఫస్ట్ కంప్లీట్గా. మీ సబ్జెక్ట్ ఏంటి? సోషల్ వాళ్ళైతే సోషల్, సైన్స్ వాళ్ళైతే సైన్స్, ఇంగ్లీష్ వాళ్ళైతే ఇంగ్లీష్, ఫిజిక్స్ వాళ్ళైతే ఫిజిక్స్, SGT వాళ్ళైతే మొత్తం కంటెంట్ సబ్జెక్టులు ఉంటాయి కదా, మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ, అదే సైన్స్ అవి. అంటే ఎవరి సబ్జెక్ట్ వాళ్ళు గ్రిప్ తెచ్చుకోండి ఫస్ట్. మిగతా చిన్న చిన్న సబ్జెక్టులు అంటారా, ఒకసారి చదవండి, అసలు చదవకుండా వదిలేయద్దు. చూడండి, నేను లైవ్లు పెట్టానప్పుడు PE perspective education ఒకటి, సైకాలజీ ఒకటి. ఆల్రెడీ సైకాలజీ నేను కోర్స్ కింద చెప్తున్నాను. పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ చెప్పాను కదా, ఆల్రెడీ అయిపోయింది మనకి లైవ్లు నేను కండక్ట్ చేసేదాన్ని నైట్ అయిపోయింది. చాలామంది చదివారు, మరి కొంతమంది చదవకపోయి ఉండొచ్చు, ఇప్పుడైనా చదవండి. జంగం సార్ బుక్లో బాగుంది అది, సైకాలజీ అండ్ PE. ఓకేనా? తర్వాత ఏంటి, ఇంకో సబ్జెక్ట్ ఏముంది పక్కన, ఇదేంటి perspective education, psychology, GK and current affairs 10 మార్కులు కాబట్టి వదిలేయొద్దు. S&S 5G tech book చాలా బాగుంది. నేను ఆ బుక్ గురించి వీడియో కూడా చేశాను చూడండి, ఎంత బాగుందంటే చూపించాను మీకు. ఇండెక్స్ అలాగే పేపర్స్ లోపల మెటీరియల్ ఎలా ఉంది అప్డేట్ అయ్యి వచ్చిందనమాట 5G tech. కావాలంటే లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, దాని ద్వారా మీరు బుక్ చేసుకోవచ్చు బుక్స్. ఓకేనా? ఎవరైనా కావాలంటే కామెంట్ పెట్టండి, అప్పుడు మీకు సెండ్ చేస్తాను లింక్. సరేనా? ఇంకా అకాడమీ బుక్స్ ఎవరికైనా లేకపోతే చెప్పండి, అవి కూడా నేను ప్రకృతిని సార్ నెంబర్ పెడతాను, కాల్ చేసి ఫోన్పే చేస్తే మీరు అడ్రస్ ఇస్తే అడ్రస్కే బుక్స్ వస్తాయి. ముందు బుక్స్ దగ్గర పెట్టుకోండి, నేను ఎప్పుడు ఇదే చెప్తాను, బుక్స్ దగ్గర పెట్టుకోండి. సిలబస్ కాపీ మీ దగ్గర పెట్టుకోండి. తర్వాత మీ సబ్జెక్ట్ మీరు తీసుకోండి. 6th to 10th కంపల్సరీగా బాగా చదవండి. ఎస్జిటి వాళ్ళైతే 6th to 10th బాగా చదవండి. అసిస్టెంట్ వాళ్ళు కూడా 6th to 10th grip finger టిప్లో ఉండాలన్నమాట. గ్రిప్ అనేది బాగా తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత ఇంటర్కి వెళ్ళండి. ఓకేనా? ఆల్రెడీ మనం చదివేసాం 6th to 10th science వాళ్ళైతే, ఎస్ఏ బయాలజీ కాబట్టి నేను చదివించాను. ఇప్పుడు ఇంటర్లోకి వచ్చాం. ఇంటర్ చాలామంది నెగ్లెక్ట్ చేసాము. ప్రజెంట్ ఏంటంటే బాటనీ విడిగా, జువాలజీ విడిగా ఇస్తున్నాడు. సో అది కూడా కాన్సన్ట్రేషన్ చేయాల్సిన టైం వచ్చింది. సో ఎంత టైం ఉన్నా మనకి తక్కువే అని చెప్పుకోవచ్చు. ఇంటర్ మీద కూడా గ్రిప్ తెచ్చుకుందాం, సరేనా? బాటనీ, జువాలజీ నేను ఆల్రెడీ లైవ్లు పెడుతున్నాను. ఎస్ఏ బయాలజీ వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. మిగతా వాళ్ళు కూడా జీకే కూడా నేను పెడుతున్నాను కదా, జీకే అండ్ పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ ఇవన్నీ చెప్తున్నాను కాబట్టి మిగతా వాళ్ళు కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని తర్వాత ఒక లైక్ చేయండి, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఇంకొంతమందికి వెళ్తుంది, సరేనా? తర్వాత డిస్క్రిప్షన్లో మీకు కావాలంటే బుక్స్ లింక్ ఇస్తాను, జీకే బుక్స్ లింక్ ఇస్తాను. కావాలంటే ప్రకృతి సార్ నెంబర్ ఎవరైనా కామెంట్లో పెట్టండి, ఇస్తాను. ఓకేనా? ఇలా చదువుదాం. ఏం చదువుదాం అంటే మీ సబ్జెక్ట్ మీరు ఫస్ట్ చదువుకోండి, చదువుకొని గ్రిప్ తెచ్చుకోండి. ఎవరి సబ్జెక్ట్ వాళ్ళు చదివారా లేదా పర్ఫెక్ట్గా 6th to 10th, తర్వాత ఇంటర్, ఆ తర్వాత మాత్రమే పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్. అంటే ఒకసారి చదివేసి ఊరుకోండి, ఊరుకున్న తర్వాత నోటిఫికేషన్ ఎప్పుడైతే వస్తుందో ఆ తర్వాత మీరు మళ్ళీ మొదలు పెట్టండి perspective education, psychology, GK. GK ఎప్పుడు చదువుతూనే ఉండాలి. ఇప్పటి నుంచి ఎగ్జామ్ దాకా జీకే అండ్ కరెంట్ అఫైర్స్ చదువుతూనే ఉండాలి. ఈ రెండు మాత్రం ఒకసారి చదివేసి ఊరుకొని perspective education, psychology, exam notification పడ్డాక ఎగ్జామ్ ముందు ఒకసారి చూసుకోండి, సరిపోద్ది. ఓకేనా? సైన్స్ మాత్రం అంటే నాది సైన్స్, సోషల్ వాళ్ళు సోషల్, అలాగా ఎవరి కంటెంట్ వాళ్ళు మాత్రం గ్రిప్లో తెచ్చుకోండి. రఫ్గా నోట్స్ రాసుకుంటూ సైంటిస్టులు ఏమన్నా వస్తే నోట్స్ రాసుకోండి, అలాగే ఇంపార్టెంట్ పాయింట్స్ ఏమన్నా వస్తే నోట్స్ రాసుకోండి, నోట్ చేసుకోండి. జస్ట్ రివిజన్కి యూజ్ అయ్యేలాగా, నోట్స్ అంటే అంతా ఎక్కించొద్దు, రివిజన్కి యూజ్ అయ్యేలాగా ఇంపార్టెంట్ పాయింట్స్, అమ్మో నేను ఇది మర్చిపోతానేమో అనుకున్నది అండర్లైన్ చేసుకొని హైలైట్ చేసుకుని వీలైతే రాసుకోండి, నిద్ర రాకుండా ఉంటుంది వీలైతే రాసుకొని అది మళ్ళీ ఒక్కసారి నోటిఫికేషన్ పడ్డాక ఒకసారి మళ్ళీ అది చూసుకుంటే రివిజన్ మీకు మంచి మార్క్స్ వస్తాయి, గెయిన్ అవుతాం అనమాట. మన జాబ్ తెచ్చుకునే అవకాశం ఉంటుంది.
అప్పుడు మాత్రమే సిలబస్ కంప్లీట్ అయితే మాత్రమే నోటిఫికేషన్ పడ్డాక టెన్షన్ లేకుండా చదువుతాము. అప్పుడు ఎగ్జామ్కి వెళ్ళి హ్యాపీగా రాసి జాబ్ తెచ్చుకుంటాం. ఇదైతే నా ఐడియా. మీ ఐడియా కూడా మైండ్లో ఇదే ఉండొచ్చు. నా కండిషన్లో చాలామంది ఉండొచ్చు. ఫ్రెషర్స్ అయినా పాత వాళ్ళైనా సిలబస్ని కంప్లీట్ చేయండి. మైండ్లో DSC ఇంకా రాలేదేంటి, నోటిఫికేషన్ లేదేంటి అన్నది పక్కన పడేసి బాగా చదువుకోండి. ఓకేనా? అందరికీ all the best. Thank you so much.